శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో మేషరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మేషరాశి వారు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేషరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియోని వినటం ద్వారా, ఈ వీడియో ద్వారా మీకు 100కు 100% కూడా విలువైనటువంటి సమాచారం అనేది అందుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు వినటం వల్ల ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది, ఉపయోగకరంగా కూడా ఉంటుంది. ఈ వీడియో ద్వారా మరిన్ని మంచి విషయాలు, మీ జీవితానికి ఉపయోగపడేటటువంటి విషయాలు, మీరు చేసేటటువంటి పొరపాట్లు అవ్వచ్చు, కొన్ని తెలిసి తెలియక మీ జీవితం చాలా వరకు కూడా గజిబిజిగా గందరగోళంగా ఉంటుందండి. అలాంటి వాటన్నింటికీ కూడా ఈ వీడియోలో మీకు మంచి పరిష్కారాలు, సమాధానాలు అనేవి దొరుకుతాయి. కాబట్టి వీడియో అయితే పూర్తిగా చూడండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో నచ్చినట్టయితే మీకు తెలిసిన వారు, మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే వారి జీవితంలోకి రాబోతున్న వ్యక్తి ఎవరు, వారిని రహస్యంగా ఇష్టపడుతున్న వ్యక్తి ఎవరు, అసలు ఆ వ్యక్తి వలన వీరికి ఏం జరగబోతోంది, ప్రతి ఒక్కటి మీలాగా వారు కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు. ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7780246131. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మేషరాశి వారు చాలా మంచివారండి. వీరిని అమాయకులు అనాలో, ఒక్కొక్కసారి తెలివిగల వాళ్ళు అనాలో ఒక్కొక్కసారి అర్థం కాదు. అంటే వీరి ప్రవర్తన అలా ఉంటుందన్నమాట. ఒక్కసారి చాలా తెలివిగా వ్యవహరిస్తారు, ఒక్కోసారి ఏమో వీరంతా అమాయకంగా ఎవరూ ఉండరేమో అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. అలా చాలా వరకు కూడా అయితే వీరి మనస్తత్వం చాలా మంచి మనస్తత్వం, కల్లా కపటం లేని మనుషులు, బోలా మనుషులు. వీరికి ఆనందం వచ్చినా ఆపలేము, కోపం వచ్చినా కూడా ఆపలేము. ఇలా దేనికైనా సరే వెంటనే స్పందిస్తారన్నమాట. అంటే అసలు నటన అనేది ఏ మాత్రం కూడా చేతకాని మనుషులని చెప్పుకోవాలి. ఇలా వీరి వ్యక్తిత్వాన్ని బట్టి, వీరికి ఉన్నటువంటి అమాయకత్వాన్ని బట్టి మీరు రాశిపరంగా అంటే అంత అదృష్టం. అంటే గురుబలం అనేది మీకు పుష్కలంగా ఉంటుంది. గురుబలం గనుక ఏ రాశికి పుష్కలంగా ఉంటుందో ఆ రాశి వారికి ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా వారు స్టాండర్డ్గా ఉంటారన్నమాట. గుండె బలం అనేది ఎక్కువగా ఉంటుంది, మొండి ధైర్యం అనేది కూడా ఎక్కువ ఉంటుంది. అలా వీరికి ఏదైనా సరే ప్రేమైనా ఎక్కువే, కోపమైనా ఎక్కువే, ధైర్యమైనా ఎక్కువే, ఏదైనా సరే ఇలా దీనివల్ల కొంచెం ఇబ్బందులు పడుతున్నారు.
వీరి జీవితంలో అవ్వచ్చు, వీరి కుటుంబ సభ్యులతో అవ్వచ్చు, వీరి కుటుంబంలో అవ్వచ్చు, ఇలా దీనివల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు అని మనమైతే ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తుంది. అందరూ అని చెప్పలేమండి, కానీ ఎక్కువ శాతం అయితే మేషరాశి వారు ఇలానే ఉన్నారు. కొంతమంది ఎవరన్నా అంటే మామూలుగా ఉండేవాళ్ళు కూడా ఉండొచ్చు, కానీ ఎక్కువ పర్సెంట్ అయితే వీరి ఆలోచన విధానం అనేది ఇలాగే ఉంటుంది. ఇక మేషరాశి వారు ఇక రూపం గురించి మాట్లాడాల్సి వస్తే మాత్రం చాలా చక్కగా ఉంటారండి. మేషరాశిలో ఉన్నటువంటి పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, చాలా చక్కగా ఉంటారు. అంటే వీరిని చూడగానే ఎవరినైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే. రూపురేఖలు చాలా చక్కగా ఉంటాయి. గుణం ఎంత చక్కగా ఉంటుందో వీరి రూపం కూడా అంతే చక్కగా ఉంటుంది. పెద్దటి నేత్రాలతోటి, పొడవైనటువంటి జుట్టుతోటి వీరు అంటే చూడగానే చాలా వరకు కూడా ఆకర్షితులయ్యేలాగా వీరు ఉంటారని చెప్పుకోవాలి. చామన ఛాయ రంగుతో ఉంటారు. పురుషులైతే మంచి హ్యాండ్సమ్గా, మంచి హెయిర్ స్టైల్ తోటి బాగుంటారు. ఆడివారికైతే పొడవైన జుట్టు ఉంటుంది, పెద్ద పెద్ద కళ్ళుంటాయి, చామన ఛాయ రంగుతో ఉంటారు. వీరిని చూడగానే ఎవరైనా సరే చక్కగా ఉంటారు అనే మాట తప్ప వీరు బాగోరు అని చెప్పి వీరు వెనకైనా సరే అనుకునేటటువంటి ఛాన్సే లేదు. వీరు వెనకైనా వీరి ముందైనా ఒకటే మాట, వీరు చక్కగా ఉంటారు. వీరి ముఖంలో కొట్టొచ్చినట్లుగా లక్ష్మీ కళ కనపడుతూ ఉంటుంది. వీరు నీటిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అది ధనానికి గుర్తు. నీళ్లు మనలోకి కలలో వచ్చినా కూడా ఏంటంటే మనకు అదృష్టం పట్టబోతోంది, మనకు డబ్బు కలిసి రాబోతోందని అర్థం. అలాగే నీరు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. నీరు ధనానికి ఒక గుర్తులాగా మనం చెప్పుకోవచ్చు. చాలా మందిని మనం చూసినట్లయితే ఇళ్లల్లో చేపలను పెంచుకుంటూ ఉంటారు. ఎందుకో తెలుసా? అలా పెంచుకోవటం వల్ల ఆ ఇంటికి బాగా కలిసి వస్తుందని, సంపాదన పరంగా వాళ్ళు ఒక మంచి అభివృద్ధిలోకి వెళ్తారని చెప్పి అలా చేపలను పెంచుకుంటూ ఉంటారు. అదృష్టం అంటే అదృష్టం ఒకటే కాదండి, బాధలు కూడా ఒక రేంజ్లోనే ఉంటాయి. మీకు కష్టాలు మామూలుగా ఉండవండి. నిజం, మేషరాశి వారు పడ్డ కష్టాలనేవి ఈ భూమి మీద ఎవరన్నా పడ్డారా అనేటటువంటి డౌట్ కూడా ఒక్కొక్కసారి వస్తూ ఉంటుంది. ఆ రేంజ్లో ఉంటాయి. అంటే అదృష్టం వేరు, కష్టాలు వేరన్నమాట. దానికి దీనికి అస్సలు సంబంధం లేదు. అలాగే అదృష్టం ఉంటుంది అంటే ధనం ఉంటుంది. చేతిలో ధనం అంటే ఇక్కడ కోట్లకు కోట్లు, లక్షలకు లక్షలు కాదండి. వీరి యొక్క అవసరాలను తీరేలాగా ఎప్పటికప్పుడు ఎంత ధనం అవసరమో అంత అందుతూ ఉంటుంది. అది భర్త రూపంలోనైనా లేదా బిడ్డల రూపంలోనైనా ఇలా ఏదో ఒక రూపంలో వారికి ధనం అనేది ఎప్పుడూ కూడా అందుతూనే ఉంటుంది. చేతికి ధనానికి కొరత అనేది ఉండదు. వీరికి డబ్బు లేక ఏదన్నా ఒక పని ఆగిపోయింది అనుకునేటట్లుగా దాదాపు ఉండదు. ఏదైనా కొన్ని కొన్ని అయితే ఉండవచ్చేమో కానీ దాదాపుగా ఉండవు అని చెప్పుకోవాలి.
అలా వీరి చేతుల్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఆడుతూ ఉంటుందని చెప్పుకోవాలి. అయితే నిలబెట్టుకోవటం చేత కానీ వ్యక్తులు అంటే డబ్బు వస్తుంది కానీ ఖర్చులు చేసేస్తూ ఉంటారు. అంటే కొంచెం ఖర్చు చేయటానికి కూడా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. అంటే చూసిన ఏదైనా సరే కాస్త ఏదైనా బాగుండగానే కొందాం అని చెప్పి అలా మనసు లాగేస్తూ ఉంటుంది వీరికి. కాబట్టి చేతిలో డబ్బు వస్తుంది కానీ నిలబెట్టుకోలేరు. అది వీరికి సంబంధించినటువంటి విషయం. అలా మేషరాశి వారి గురించి అయితే మాత్రం దాదాపు ఎలా ఉంటుంది. ఇక వీరి వైవాహిక జీవితం వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో ఈ మేషరాశి ఉన్నటువంటి చాలా మందికి కూడా ఒక 60-70% దాకా మనం చూసినట్లయితే వైవాహిక జీవితంలో కష్టాలే ఎక్కువ ఉంటాయండి. ఎవరన్నా సంతోషంగా ఉండేవాళ్ళు కొంతమంది ఉండొచ్చేమో, కానీ కష్టాలు పడేవారు చాలా ఎక్కువగా ఉంటారని చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు, అస్సలు పడదు వీళ్ళకి. పిల్లి ఎలుకలాగా కొట్టుకుంటూ చిరుబురులాడుకుంటూ ఉంటారు. అంటే ఇద్దరికీ కూడా కోపం ఎక్కువగా ఉంటుంది, ఇద్దరికీ ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుంది, ఇద్దరికీ ప్రేమగా బుజ్జగించుకోవటం, బుజ్జగించుకుంటూ మాట్లాడుకోవటం అసలు రాదు వీళ్ళకి. కాబట్టి వైవాహిక జీవితం అనేది గజిబిజిగా ఉంటుందనే చెప్పాలి. కొంతమంది అయితే విడిపోయిన వాళ్ళు కూడా ఉంటారనే చెప్పుకోవాలి. ఇలా వైవాహిక జీవితం ఇలా ఉంటుంది. అయితే ఈ మేషరాశి వ్యక్తులను గత కొంతకాలం నుంచి కొంతమంది ఇష్టపడుతూ ఉన్నారండి. దేనికి అంటే మేషరాశి వారి మాట ఆకట్టుకునేలా ఉంటుంది, అలాగే రూపం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలా వీరి మాట తీరు వల్ల వీరి పద్ధతి, అలాగే క్రమశిక్షణ, అలాగే కుటుంబాన్ని ప్రేమించేటటువంటి తీరు కానివ్వండి, ధనం సంపాదించేటటువంటి విషయాల్లో కానివ్వండి, వీరికున్నటువంటి తెలివికి కానివ్వండి, ధైర్యాన్ని కానివ్వండి, ఇలా ప్రతిదీ కూడా గమనించినటువంటి ఒక వ్యక్తి వీరిని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే వీరి మీద విపరీతమైనటువంటి అభిమానాన్ని పెంచుకున్నారు. అంటే వీరి దగ్గర వారికి నచ్చేటటువంటి లక్షణాలన్నీ కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల్లో దొరకనటువంటి లక్షణాలు వీరి దగ్గర కనిపించేసరికి ఆ వ్యక్తి ఏంటంటే వీరి మీద ఆటోమేటిక్గా అభిమానాన్ని, ఇష్టాన్ని పెంచుకుంటున్నారన్నమాట. ఆ వ్యక్తి ఎవరు అన్న సంగతి వీరిలో కొంతమందికి తెలిసి ఉండవచ్చు, కొంతమందికి తెలియకుండా కూడా ఉండవచ్చు. ఎందుకంటే వీరు పనిలో పడితే గనుక ఎవరిని చుట్టూ ఉన్నవారిని కూడా ప్రపంచాన్ని కూడా పట్టించుకోరు. వీరి పని వీరు శ్రద్ధగా చేస్తూ ఉంటారు. తెలిసినా కూడా సర్లే ఏముంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, కానీ తెలిసినట్టు కూడా అసలు చూపించుకోరు. కానీ పెద్దగా కూడా పట్టించుకోరనే చెప్పాలి. కొంతమంది పట్టించుకునే వాళ్ళు కూడా ఉంటారు. అయితే మరి ఆ వ్యక్తి ఎవరు, ఎలా తెలుసుకోవాలి అన్న సందేహం మీకు కూడా రావచ్చు. ఆ వ్యక్తి ఎవరు అని అంటే మీరు పనిచేసేటటువంటి ప్రాంతాల్లో మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళల్లో ఎవరో ఒకరై ఉండొచ్చు, లేదా మీ బంధువుల్లో అవ్వచ్చు, మీ స్నేహితులు అవ్వచ్చు, మీ దూరపు బంధువులు అవ్వచ్చు, దగ్గర బంధువులు అవ్వచ్చు, లేదా అంటే మీకు ఒకసారి వివాహం అనేది కొంచెం అంటే సంబంధాలు వస్తూ ఉంటాయి కదా, అలా సంబంధాల్లో ఒక తప్పినటువంటి సంబంధంలో ఉన్న వాళ్ళు కూడా కావచ్చు. ఇలా ఎవరైనా మీ గురించి తెలుసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు మీ మీద అభిమానం పెంచుకుంటూ ఉంటారు. వాళ్ళకి మీరు ఆల్రెడీ తెలిసినటువంటి వ్యక్తులు కదా, అంటే మిమ్మల్ని గతంలో చూసి ఉండొచ్చు, అలా మీ గురించి అన్నీ కూడా అర్థం చేసుకుని ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పుకోవాలి. అంటే ఒక తోబుట్టులాగా, ఒక స్నేహితురాలాగా, ఇక అభిమానించేటటువంటి ఒక వ్యక్తుల్లాగా మీరు తెలుసన్నమాట. తెలిసి అలాగా మీ యొక్క కట్టుబాట్లు, పద్ధతులు, నీతి, నిజాయితీ అన్నీ కూడా తెలుసని వాళ్ళ ఏంటంటే మీ మీద అభిమానం పెంచుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ అభిమానం అనేసరికి ప్రతి ఒక్కరికి కూడా మనం అపార్థం చేసుకోవాల్సినటువంటి పని అస్సలు లేదండి. ఆ వ్యక్తి వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనకు సంబంధించినటువంటి వ్యక్తుల్లో కొన్ని విషయాలు అనేవి మనకు దొరకనప్పుడు, మనకు వేరే వాళ్ళ దగ్గర ఆ లక్షణాలు అనేవి కనిపించినప్పుడు ఆటోమేటిక్గా అభిమానం అనేది పెంచుకుంటూ ఉంటాం. అది ఒక ఆడవారికి మగవారికి వారి మీదనే కాదు, మగవారికి ఆడవారిలోనే కాదు, మగవారికి మగవారి మీద, ఆడవారిని ఆడవారు కూడా అభిమానించుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎదుటి వ్యక్తి ఆ వ్యక్తిత్వం, వారి ప్రవర్తన అన్నీ తెలిసినప్పుడు ఒక అభిమానిస్తాం. అలా ఆడవారు కూడా ఉండొచ్చు, మగవారు కూడా వాళ్ళల్లో వాళ్ళే ఉండొచ్చు. ఇలా ఏంటంటే వారి యొక్క లక్షణాలు అనేవి వీరికి కలిసినప్పుడు, నచ్చినప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం దీన్ని తప్పు పట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. దీనికి పెడర్థాలు తీయాల్సిన అవసరం లేదు, ఇంకో కోణంలో చూడాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ మగవారికి అభిమానం ఉంది అన్నా కూడా అభిమానం వేరే, ప్రేమ వేరే, ఇక వేరే వేరే ఆలోచనలు కూడా వేరే ఉంటాయి. ఒక గౌరవంతో కూడిన అభిమానం కూడా అయి ఉండవచ్చు. అన్నింటికీ మనము తప్పుగా తప్పు పట్టడానికి లేదు. కాబట్టి ఇక్కడ ఎవరు ఎవరి మీదైనా కూడా అభిమానం అనేది ఉండొచ్చు. ఇంకా అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తిని మీరు ఎలా గమనించాలి అంటే, ఆ వ్యక్తి మీరు ఏదన్నా పనిలో ఉన్నప్పుడు, మీరు పని చేసే స్థానంలో అనుకోండి, అంటే సడన్గా మీరు అటు ఇటు చూసినప్పుడు తను మిమ్మల్ని చూస్తూ ఉండటం, మీరు చూడంగానే తలదించుకోవటం, ఇలాంటివి చెయ్యటం, లేదా తరచుగా మీకు ఫోన్లు చేయటం, ఎక్కువగా అంటే మీరు విసుక్కున్నా అరిచినా ఏది చేసినా కూడా తను పదే పదే మీకు ఫోన్లు చేయటం, మాట్లాడటానికి ఏదో ఒక రూపంలో మిమ్మల్ని కదిలించటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇందాక మనం చెప్పుకున్న వాళ్ళలో ఎవరైనా కావచ్చు. కాబట్టి ఆ వ్యక్తి వల్ల అయితే మాత్రం మీకు ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. తను ఏంటంటే మీ దగ్గర నచ్చే లక్షణాలు ఉన్నాయి కాబట్టి అభిమానం పెంచుకున్నారు. ఇక్కడ మనం చెప్పుకోవాలి అంటే అమ్మాయిలు అమ్మాయిలో కూడా, లేడీస్ లేడీస్ అన్నప్పుడు కూడా ఎదుటి వ్యక్తిలో ఒక స్మైల్ నచ్చొచ్చు, వారి బిహేవియర్ నచ్చొచ్చు, వారు నడిచే విధానం నచ్చొచ్చు, లేదంటే వారు అందంగా ఉండటానికి మనం ఇష్టపడచ్చు, లేదా వారి మాట తీరు, ఇలా ఏదో ఒకటి మనకు నచ్చుతుంది. అలాంటప్పుడు ఏంటంటే వారిని గమనిస్తూ చూస్తూ ఉంటాం.
కానీ వారు మన వైపు చూడగానే తల తిప్పేసుకుంటాం, మళ్ళీ చూడాలి అనిపిస్తుంది. ఇది కూడా అంతే. అంతవరకే అభిమానానికి మనం ఎలాంటి రకంగా కూడా అంటే అభిమానం ఎందుకు వస్తుంది ఒక మనిషి మీద అంటే మనం చెప్పలేము. ఎందుకంటే ఒక మనిషిలో మనకు నచ్చేటటువంటి లక్షణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అభిమానం పెంచేసుకుంటాం. నచ్చని లక్షణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కొంతమందికి విరుద్ధం కూడా పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి దానికి ప్రత్యేకమైనటువంటి కారణాలు అనేవి ఏవి కూడా ఉండవు. ఎందుకంటే కొంతమందికి నచ్చుతూ ఉంటాం, కొంతమందికి నచ్చము. దానికి ప్రత్యేకమైన కారణాలు అవసరం లేదు. దాన్ని మనం ప్రత్యేకంగా చూడాల్సినటువంటి అవసరం కూడా అంతకంటే లేదు. కాకపోతే ఆ వ్యక్తి ఏంటంటే మీకు ఏదైనా సహాయం చేయటానికి కూడా సిద్ధంగా ఉండటము, అంటే మీరు ఏదైనా కష్టాల్లో ఉంటే మిమ్మల్ని ఆదుకోవాలని అనుకోవటము, ఇలాంటివి చేయటానికి కూడా సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఆ వ్యక్తి మీకన్నా చిన్నవారు అవ్వచ్చు, పెద్దవారు అవ్వచ్చు, లేదా మీ వయసు వారు కూడా అయి ఉండొచ్చు. ఆడవారైనా కావచ్చు, మగవారైనా కావచ్చు, ఇలా ఎవరైనా అయి ఉండొచ్చు. మీకన్నా చిన్నవారైతే ఆశీర్వదించండి, మీకన్నా పెద్దవారైతే తల్లిదండ్రులతో సమానంగా చూడండి. మీ వయసు వారు అనుకోండి, స్నేహితుల్లా మంచిగా ఆదరించండి. అంతేకాని ఇక్కడ మనం ఎలాంటి తప్పుడు అంటే ఈ మేషరాశి వారి వ్యక్తిగతంగా వచ్చేటప్పటికి చాలా పద్ధతిగా ఉంటారు. పురుషులైనా స్త్రీలైనా అభిమానిస్తూ ఉంటారు. అలాగే స్త్రీలైనా సరే వేరే పరాయి పురుషుల్ని ఏంటంటే వాళ్ళు వాళ్ళ తోబుట్టువుల్లాగా చూస్తూ ఉంటారు. అంటే వీరి మనసులో కల్లా కపటము అనేది లేని వ్యక్తులు. పైకి ఒకలా లోపల ఒకలా నటించటం అనేది వీరికి చేత కాదు, వీరి చరిత్రలోనూ ఉండదు అసలు. కాబట్టి వ్యక్తిగతంగా ఈ మేషరాశి వారు చాలా మంచివారు. ఆడవారైనా మగవారైనా సరే ఎదుటి వారిని తోబుట్టువుల్లా ఆదరిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరి మనస్తత్వం మంచిది కాబట్టి ఎదుటివారు కూడా కేవలం ఈ ఒక్క మంచి మనస్తత్వం వల్లే వాళ్ళు కూడా అభిమానం అనేది పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళ యొక్క అభిమానంలో కూడా ఎలాంటి అర్థం అనేది లేదు, ఎలాంటి తప్పు కూడా లేదు. కాబట్టి వారి వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. అలా వదిలేసేయటమే బెటర్. మీకు ఏదైనా సలహాలు ఇస్తారు అంటే మీకు ఏదైనా తెలియలేదనుకోండి, అప్పుడు వారికి తోచిన సలహాలు వారు ఇస్తారు. ఒకవేళ మీకు తెలియని స్థితిలో ఉన్నప్పుడు మీరే అడిగి తెలుసుకోండి, ఇబ్బంది అయితే లేదు. ఇలా మేషరాశి వ్యక్తుల్లో అంటే మీరు వివాహం కాని వారు ఉన్నారనుకోండి, మేషరాశి వాళ్ళల్లో ఒకవేళ వారికి కూడా వివాహం కాలేదు అనుకోండి, మీరు వారిని వివాహం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అంటే మీకు వివాహం కాలేదు, వారికి వివాహం కాలేదు, ఇలా అయినప్పుడు ఇంట్లో పెద్దల అంగీకారంతో మీరు వివాహం చేసుకోవచ్చు. ఆడ మగ అయితే చక్కగా అలా వివాహం చేసుకోవచ్చు. పెళ్లి కాని వాళ్ళైతే, అదే పెళ్ళైన వాళ్ళైతే మాత్రం మనం చెప్పుకున్నట్లుగా తోబుట్టువుల్లాగా, స్నేహితుల్లాగా, తల్లిదండ్రుల్లాగా ఆదరించటమే బెటరు. అలా అభిమానించాలన్నమాట. అంతేకాని వారిని తీసుకొచ్చి మిమ్మల్ని బయట చాలా బాగా అభిమానిస్తున్నారు, మేమంటే ఏంటో తెలుసా అని చెప్పి ఎవరో వారి గురించి ఇళ్లలో మాత్రం వాదనలు, గొడవలు అనేవి పెట్టుకోకూడదు. వారిని చూసి మన ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు తక్కువగా అంచనా వెయ్యకూడదు, చూడకూడదు కూడా. ఎందుకంటే బయట ఎంతమంది అభిమానాన్ని పెంచుకున్నప్పటికీ కూడా బయటవారు బయటవారే. మనకి మన కుటుంబ సభ్యులు ముఖ్యం. అంటే మీ భార్య, మీ భర్త మిమ్మల్ని ఎంత అమితంగా ప్రేమిస్తుంది కదా. తల్లిదండ్రులైనా వదిలిపెట్టి మీరే లోకంగా, మీ ప్రపంచంగా మిమ్మల్ని నమ్ముకొని మీ చేయి పట్టుకొని మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకుని మీకు బిడ్డల్ని కని మీ కుటుంబం కోసం రాత్రింబగళ్ళు కూడా కష్టపడుతూ ఉంటుంది మీ భార్య. నిజంగా మీ భార్య కన్నా ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఆలోచించండి ఒక్కసారి. తనను ప్రేమగా తిన్నావా అని చెప్పి ఒక్క మాట అంటే ఎంత పొంగిపోతుంది. ఒక్కసారి మీరే ఆలోచించండి. భార్యాభర్తల మధ్య గొడవలైతే ఉండొచ్చు కానివ్వండి, మనసులో మాత్రం కొండంత ప్రేమలు ఉంటాయి. నిజంగా ఎవరికైతే ఎక్కువగా ప్రేమలు ఉంటాయో వాళ్ళు ఎక్కువగా గొడవలు కూడా పడుతూ ఉంటారు. కాబట్టి గొడవల గురించి మీరు ప్రత్యేకంగా మనసులో అస్సలు పెట్టుకోవద్దు. నిజంగా మీ భార్య మిమ్మల్ని ఎంత ప్రేమిస్తుందో మీ భార్యను ప్రేమించండి, మీ భార్యను గౌరవించండి. అలా అంటే ఇంకా గతంలో కన్నా కూడా మీరు ప్రేమగా చూసుకునే వాళ్ళైనప్పటికీ కూడా ఇంకా ప్రేమించండి. మీరు ఎంత ప్రేమిస్తే తను అంత ప్రాణంగా మిమ్మల్ని చూసుకుంటుంది. అలాగే మేషరాశిలో ఉన్నటువంటి వారికి భర్తలు కూడా ఉంటారు కదా. వారు ఎవరైనా సరే మీ భర్తని అంటే కొంతమంది కొంచెం గడుసుతనంతో మాట్లాడుతూ ఉంటారు. అలా కాకుండా మీ భర్త మీకోసం ఎంతో కష్టపడి వస్తాడు. అలాంటి భర్తకి ప్రేమగా పలకరించి ఇంటికి వచ్చేసరికి కాసింత స్నానానికి వేడి నీటిని పెట్టి చక్కగా వేడివేడిగా అన్నం వండి పెట్టడం, చక్కగా వేడి వేడి కాఫీ ఇవ్వటం లేదా టీ ఇవ్వటం, కాస్త ప్రేమగా చెంబుడు నీళ్లు ఇవ్వటం, ఇలా ప్రేమగా పలకరించటం, ప్రేమగా ఆదరించటం చేసినట్లయితే మీ భర్త పడినటువంటి కష్టాన్ని అంతటినీ కూడా మర్చిపోయి మరుసటి రోజు అంతే కొత్త ఉత్సాహంతో మళ్ళీ పనిలోకి వెళ్ళి మీకు కష్టపడి సంపాదించే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక స్త్రీని భర్త ప్రేమించినంతగా ఈ భూమి మీద ఎవ్వరూ కూడా ప్రేమించరండి. చివరికి కన్న తల్లిదండ్రులైనా సరే, కన్న బిడ్డలైనా సరే భర్త భార్యను ప్రేమించినంతగా ఈ భూమి మీద ఎవ్వరూ ప్రేమించలేరు. నిజంగా భర్త ఆదరణ లేని స్త్రీ నిజంగా ఒక అనాథతో సమానమే అని చెప్పాలి. మీ భర్తను మీరు అర్థం చేసుకోండి, మీ భర్తను మీరు గౌరవించండి. బయట వారు ఎంత గొప్పవారైనప్పటికీ, ఎంత కోటీశ్వరులైనప్పటికీ, ఎంత అందంగా ఉన్నప్పటికీ కూడా మీ కుటుంబ విషయాలను ఎవ్వరికీ చెప్పొద్దు. మీ భర్తను ఎవరి ముందు పలచన చెయ్యొద్దు. అలాగే భార్యను కూడా ఎవరి ముందు పలచన చెయ్యొద్దు, చులకన చెయ్యొద్దు. ఎందుకంటే ఎదుటివారు ఎంత గొప్ప వాళ్ళైనప్పటికీ కూడా వారి నుండి రూపాయి కూడా మీకు ఏమీ లాభం ఉండదు. ఎవ్వరు కూడా మీ భర్త కోసం మీరు, మీకోసం మీ భర్త, ఇంతకు మించి ఇక మధ్యలో ఎవరు వచ్చినా కూడా మూడవ వ్యక్తిగానే మారిపోతారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం అయితే అవసరం. ఒకరి పరువు ఒకరు కాపాడుకోవటం, నిలబెట్టుకోవటం అవసరం. ఒకళ్ళకు ఒకళ్ళు ఉండటం కూడా అవసరం. దారిని పోయే వాళ్ళ కోసం మీ బంధాలని చెడగొట్టుకోకుండా ఉంటే మంచిది, అపార్థాలు చేసుకోకుండా ఉంటే మంచిది. ఇక ఈ మూడవ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్న వారు, వారు మీ జీవితంలోకి ఒక ప్రేమ కోసం అయితే వచ్చేవాళ్ళు కాదండి. మిమ్మల్ని ఒక వ్యక్తిగా, మంచి మనిషిగా, మీ వ్యక్తిత్వం బట్టి, మీ మంచితనాన్ని బట్టి వారు అభిమానించేవారు. అంతేకాని ఇక ప్రేమ కోసమో ఇక దేన్నో ఆశించి వచ్చేవారైతే కాదు. కాకపోతే మీ లైఫ్లో ప్రతి చోట కూడా వాళ్ళ హెల్ప్ అనేది ఉంటుంది. మీరు ఎదగటానికి వారు ఎంతగానో సహాయం చేస్తారు. అది మాట సహాయం కానీ, డబ్బు సహాయం కానీ, ఎలాగైనా సరే వారు సహాయపడుతూనే ఉంటారు మీ ఎదుగుదలకి. కాబట్టి వాళ్ళు మిమ్మల్ని అభిమానిస్తున్నారు కదా, ఇష్టపడుతున్నారు కదా అంటే మీరు దాన్ని వేరే రకంగా ఆలోచించి, వేరే కోణంలో ఆలోచించి తప్పుడు దారిలోకి వెళ్ళి తప్పుడు నిర్ణయాలు అసలు తీసుకోకండి. ఇక మేషరాశి వారు తెలుసుకున్నారు కదా ఎలా ఉండబోతోంది, అసలు ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు ఇష్టపడుతున్నారు అని. ఇక ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, భరించలేని బాధల్లో ఉన్నామండి, మేము బయటపడాలి, మాకు ఏ పని కూడా కలిసి రావట్లేదు, అన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, జాబ్ లేదు, కోరిన వ్యక్తి దూరం అయిపోయారు, కోర్టు కేసులు ఉన్నాయి, అలాగే అన్నీ కూడా తాకట్లో ఉన్నాయి, జనాకర్షణ ధనాకర్షణ లేదు, ఎవరికైనా మంచి చేద్దామని పోతే అది రివర్స్ అయిపోతుంది, మా మీదికి గొడవకు వచ్చేస్తున్నారు, గీసి గీసి గొడవకు వచ్చేస్తున్నారు, నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు అని ఎవరైతే బాధపడుతూ ఉంటారో అలాంటి వారందరికీ కూడా బిలీనియర్ చక్ర ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుందండి. ఈ ఒక బిలీనియర్ చక్ర కనుక మీతో పాటు మీ ప్యాకెట్లో, మీ జోబులో, మీ వాలెట్లో పెట్టుకుని మీరు వెళ్ళారు అంటే మీకు ప్రతి ఒక్కటి మీ వశం అవ్వాల్సిందే, ప్రతి ఒక్కటి సొంతం అవ్వాల్సిందే. ఎందుకంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉందో ఈ బిలీనియర్ చక్ర కూడా అంత పవర్ ఉంటుందండి. ఈ ఒక్క బిలీనియర్ చక్ర మీ దగ్గర ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఈ ఒక్క బిలీనియర్ చక్ర మీతో ఉంటే కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, కోరిన డబ్బు ఏంటి, ప్రతి ఒక్కటి కూడా మీ సొంతం అవుతుంది. మీరు ఏం కోల్పోయారో దాన్ని తిరిగి తీసుకువస్తుంది. మీకు ఏది లేదో దాన్ని మీకు తీసుకొచ్చి ఇస్తుంది. అలాగే జాబ్ వస్తుంది, కోరుకున్న వ్యక్తులు దగ్గర అవుతారు, మీకు లక్ కలిసి వస్తుంది, ప్రతి పనిలో కూడా సక్సెస్ అన్నది వస్తుంది. కాబట్టి ఎవరికైతే బిలీనర్ చక్ర కావాలి అనుకుంటారో వారు నాకు స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను ఆ బిలీనర్ చక్రాకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.